ఈరోజు వీడియోలోని పోలిపాడ్యం రోజు నేను తీసిన వ్లాగ్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ లెగిసి నేను చేసుకున్న పూజ, అలాగే ఈరోజు లాస్ట్ రోజు అండి. శివలింగానికి శాలిగ్రామానికి పూజ అయితే చేసుకున్నాను, అభిషేకం చేసుకొని. ఇంకా అలాగే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే నేను క్యారేజ్లు అవి కట్టి, ఇంకా నేను మొత్తం పనంతా అయిన తర్వాత పిల్లల్ని అయితే లేపుతాను కదండి. ఇంకా ఈరోజు ఇద్దరు పిల్లలతోని నేను 365 ఒత్తులను అయితే తులసమ్మ దగ్గర అయితే వెలిగింపించానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ బేగా చీకటితో లేపానంటే ఇంకా స్కూల్కి కాలేజీలకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళు పడుకుని పోతారని బేగా లేపలేదన్నమాట. ఇంకా అయిన తర్వాత ఇంకా ఇంట్లో నేను చేసుకునే పనులు ఇంక ఇవన్నీ మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోకైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఈరోజు చపాతీ చేసి వంకాయ జునువులు కూర అయితే వండానండి. కంపల్సరీగా ఈ కార్తీక మాసంలోని జునువుల కూర అయితే కంపల్సరీగా వండుతారండి. నేను ఒక 2 టైమ్స్ అయితే వండాను, కాకపోతే మీకు వీడియో పెట్టడం షేర్ చేయడం నాకు కుదరలేదు. ఈరోజు పాడ్యం రోజు కూడా ఈ కూర వండాను అనమాట. ఇంకా టిఫిన్కి అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్ళామండి. ఈరోజు పంతులు గారికి స్వయంపాకం అయితే పాడ్యం రోజు కంపల్సరీగా ఇస్తామన్నమాట. ఇంకా అలాగే గోత్రనామాలతోనే అభిషేకం కూడా చేయించుకున్నామండి. ఇంకా చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చే వరకు అయితే నేను వీడియో అయితే షేర్ చేశానండి. అదంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. Welcome back to Kusuma's kitchen and vlogs. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా కార్తీక మాసం అంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీపాలు పెట్టుకోవడం మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదండి. ఇంకా అందరూ పోలిపాడ్యం రోజు దీపాలను అయితే వెలిగించుకున్నారు కదా. నేను ఆల్రెడీ మీకు షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను కదండి. ఇంకా ఈరోజు అయితే నేను 3 o'clockకే అలారం అయితే పెట్టుకొని లేచానండి. ఎందుకంటే ఇంకా మనము నార్మల్గా రోజు చేసే దీపారాధన కాకుండా ఇలా పోలిపాడ్యం రోజు కొంచెం పూజ అయితే ఎక్కువ ఉంటుంది కదండి, ఇంకా అందుకని అనమాట. ఇంకా కరెక్ట్గా 3కి లెగిస్తే మొత్తం అన్నీ ఉంటాయి కదండి, ఏవో ఒక పనులు. రాత్రి ఎంత పని చేసుకొని పడుకున్నా సరే తెల్లవారు లెగిసేటప్పుడు కొన్ని పనులు అయితే కనిపిస్తున్నట్టే ఉంటాయి అన్నమాట. 3కి లెగిస్తే 3:30 అయ్యిందండి నేను ఇవంతా స్టార్ట్ చేసేటప్పటికి. ముందైతే ఒక ప్లేట్ని అయితే శుభ్రంగా కడుక్కొని అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత అందులోని మనం మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకొని దాన్ని ఇంకా గంగా నదిగా భావించుకొని మనం పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అందులో నేను పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే పువ్వులు మొత్తం అన్నీ వేసుకున్నానండి. అలాగే ప్లేట్కి అయితే నేను పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంకా పూజ చేసుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ ఒక్కొక్కటిగా తెచ్చైతే పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఇంట్లోకి బయటికి అలా తిరగడం అది కాకుండా ముందే అన్నీ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి పని అయితే ఈజీ అవుతుందని చెప్పి నేను అరటి డొప్పలకు కూడా నేను పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ ఇంట్లోనే పెట్టేసుకున్నానండి. ఇంకా మొత్తం ఇక్కడ నేను పెట్టుకున్న మొక్కలన్నిటికి నేను పువ్వులనైతే అలంకరించుకుంటున్నాను. ఇంకా ముందైతే ఎప్పుడు దీపారాధన మనం ఎలా చేసుకుంటామో అలాగే తులసి చెట్టుకి, అలాగే జమ్మి చెట్టుకి, ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టుకి దీపారాధన అయితే ముందు నేను కంప్లీట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గంగా నదిగా భావించి ఏ వాటర్ని అయితే పక్కన పెట్టుకున్నామో అందులో వదలడానికి అరటిడొప్పలను అయితే రెడీ చేసుకుంటున్నాం కదండి. ఇంకా అందులోని 33 ఒత్తులను అయితే వేసుకొని 3 భాగాలుగా చేసుకొని అయినా పెట్టుకోవచ్చండి, లేదు అంటే 3 చొప్పునైనా పెట్టుకోవచ్చు అనమాట. 33 ఒత్తులను అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే 2 ఒత్తులనేమో విఘ్నేశ్వరుడికి కూడా వేసానండి నేను. ఎందుకంటే మనం విఘ్నేశ్వరుడిని అలాగే గౌరమ్మను కూడా చేసి అయితే ఇందులో పెడతామండి. పెట్టి ముందు అరటిడొప్పల్లో మనం దీపారాధన చేసుకొని అరటిడొప్పలకి అక్షంతలు, పువ్వులు, గంధము, కుంకుమ మొత్తం అన్నీ ఇక్కడే పూజ అది చేసుకొని ఇంకా చిన్న బెల్లం కానీ, లేదు అంటే పటిక కానీ, లేదంటే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, కిస్మిస్లు అయినా అలాంటివైనా ఏవైనా పెట్టుకోవచ్చండి. ముందైతే ఈ అరటిడొప్పలోని మనం గౌరీదేవిని అలాగే విఘ్నేశ్వరుడిని పెట్టుకొని మనం పూజనైతే చేసుకొని దానికి ధూపాన్ని అయితే సమర్పించుకొని హారతి అది ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మనం వాటిని అయితే గంగా నదిలో వదులుతున్నట్టుగా భావించి మనమైతే వదలాలండి. వదిలేటప్పుడు 3 సార్లు నుంచి 5 సార్లు అయితే చేత్తోని వాటర్ని అయితే తోస్తూ వదలాలి. ఇంకా నాకు తెలిసిందైతే మీకైతే చెప్తున్నానండి. అలాగే సప్త ఋషులకు కూడా కంపల్సరిగా వదలాలండి. నేను నాకు తెలిసి నాకు చాలామంది అయితే చెప్పడం వల్ల నేను ఈ సప్త ఋషులకు కూడా వదలడం అయితే స్టార్ట్ చేశానండి. నాకు కూడా ఇంతకు ముందు అయితే తెలియదు అనమాట. ఇప్పుడు అరటి డొప్పలకి మనం వెలిగించిన దీపాలకి మొత్తం పూజ అంతా చేసుకొని పోలీస్ వర్గంది కథ ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం మనసులోనే చదువుకోవచ్చండి. ఆ కథ అయితే చాలా సింపుల్ అనమాట, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ కథ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు మనం ఈ అరటి డొప్పల్లోని మనం రెడీ చేసుకున్న ఒత్తులను అయితే ఈ వాటర్లోని వేసి ఇలా వదులుకోవాలండి. పూజ అయితే మాత్రం ఈరోజు నాకు చాలా బాగా అయినట్టయితే అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడైతే ఊరికే గాలి అది వేసేది అనమాట. ఈసారి అయితేనండి అస్సలు గాలి అయితే వేయలేదండి. మేమున్న ఏరియాలోనైతే గాలి వేయలేదన్నమాట నేను అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో ఇంకా మొత్తం అంతా పూజ మొత్తం అంతా అయ్యి ఒత్తులు వదలడం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా
తాంబూలాన్ని కూడా సమర్పించి వడపప్పు, చలిమిడి, బెల్లం అయితే కంపల్సరిగా పెట్టాలండి.
కొబ్బరికాయ అయితే నేనైతే కొట్టుకుంటున్నానండి. ఇంకా ఎవ్రీ ఇయర్ నేను పూజ అయితే ఇలాగే చేసుకుంటాను.
ఇంకా అంటే చీకటితోనే వదలాలండి కంపల్సరిగా. నక్షత్రాలు అనేవి ఉన్నప్పుడే వదలాలి. ఒకవేళ తులసి మొక్క లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళైతే నక్షత్రాలు కనిపించేటట్టు ఒక ప్లేస్ని అయితే చూసుకొని కింద శుద్ధి అయితే చేసుకొని భూమికి అలికి ముగ్గులు అవి వేసుకొని నక్షత్రాలు కల్పించేటట్టు కూడా మనం వెలిగించుకోవచ్చు అనమాట. లేదు అంటే తులసమ్మ దగ్గరైనా వెలిగించుకోవచ్చండి. కానీ మనము ఇది మాత్రం కంపల్సరిగా చీకటితోనే చేసుకోవాలండి. చీకటి అది వెళ్ళిపోయాకైతే చేయకూడదు. మరి నాకు తెలిసిందైతే మీకైతే చెప్తున్నానండి. ఎందుకంటే ఈ నెల రోజుల్లోని ఎన్ని రోజులు మనం మిస్ అయినా, లేదు ఈ నెల రోజులు దీపారాధన చేయకపోయినా అలాంటి ఫలితం రావాలి అని అనుకుంటే మాత్రం ఒక 6 లోపు అయితే పెట్టడానికి అయితే ట్రై చేయాలండి. నీటిలోని మనం ఈ ఒత్తులను వదులుతాం కదండి, ఇంకా అందుకని మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను నెయ్యి దీపాలనే పెట్టానండి పువ్వొత్తులతోని. ఇంకా బయట పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంక ఈరోజు లాస్ట్ అనమాట. శివలింగానికి అలాగే శాలిగ్రామానికి రుద్రాక్షకి ఈరోజు నేను నార్మల్గా ఈరోజు వాటర్ వేసి అభిషేకం అది చేసుకొని గంధం పెట్టి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టుకున్నానండి. ఇంక ఇంట్లో పూజ అయిపోయిందండి. ఈరోజు అయిపోయిన తర్వాత ఇంకా రేపు శనివారం నుంచి వీటిని అయితే శుద్ధి చేసుకొని నేను ఒక బియ్యంలోని వీటిని పెట్టేసి ఒక డబ్బాలో పెట్టయితే దేవుడి మూల పెట్టేసుకుంటానండి నేను. ఎందుకంటే రోజు వీటికి అభిషేకం అయితే కంపల్సరీగా ఉండాలండి. అందుకని అనమాట ఓన్లీ కార్తీక మాసంలోనే నేను ఈ రుద్రాక్షని అలాగే శివలింగాన్ని శాలిగ్రామాన్ని ప్రతిరోజు 2 పూట్ల అభిషేకం చేసుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా మిగతా రోజుల్లో మనకు వీలు పడదని నేను వాటిని అయితే లోపలైతే పెట్టుకుంటాను. ఇంకా పూజ అంతా మొత్తం అంతా చేసుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు అయితే ఇదిగోండి చూడండి, జునువులంటే ఇవేనండి. కార్తీక మాసంలో తప్పకుండా కంపల్సరీగా వండుకోవాలని అయితే అంటారనమాట చాలామందికి నమ్మకం. నేను ఇప్పటికి 2 సార్లు అయితే వండానండి. కాకపోతే నేను ఈ కార్తీక మాసంలోని వ్లాగ్స్ ఎక్కువ మీకైతే పెట్టకపోవడం వల్ల తెలియలేదు. ఇంక ఈరోజు పాడ్యం రోజు కూడా వండుకుంటారండి చాలామంది. మీలో ఎంతమందికి తెలుసో నాకు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. జునువులు అంటే ఇవి ఒక రకమైన చిక్కుడు గింజలండి. ఇంకా ఒరిస్సా నుంచి అయితే తీసుకొని వస్తారనమాట. మాధవి ఉంది కదండి మా వీధిలో, తనైతే తీసుకొని వచ్చి నేను రాత్రి అయితే ఇచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి వంకాయ వేసి వండుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. అందుకని చెప్పి నేను వంకాయ వేసి వండుదామని అవైతే నైట్ నానబెట్టానండి. ఇంకా మార్నింగు పిల్లలిద్దరికీ క్యారేజ్కి అయితే మాత్రం నేను పొటాటో రైస్ అయితే చేస్తున్నానండి. ఇదైతే కొంచెం సింపుల్గా అయిపోద్ది కదండి. ఇంకా అందుకని నేను ఈ పొటాటో రైస్ రెసిపీ మీకు చాలాసార్లు అయితే నేను షేర్ చేశానండి. నా ముందు వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అలాగే నేను ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి.
ఇంకా మా పిల్లలిద్దరికీ పొటాటో రైస్ అంటే చాలా ఇష్టం అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనము బంగాళదుంప ఫ్రై చేసుకోవడానికి ముక్కలు ఎలా చేసుకుంటామో అలాగా
కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లోని పోపు కానీ ఏమీ పెట్టకూడదండి. అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదండి. ఇంకా అలా ఏం కాకుండా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకొని ఇందులోని ఉప్పు, పసుపు వేసుకొని డీప్ ఫ్రై అయితే చేయాలండి బాగా అన్నమాట. ఇంకా వాటర్ కానీ ఏమీ వేయకూడదండి. మూత పెట్టుకొని మగ్గబెట్టుకున్నాం అనుకోండి, లోపు అవి మగ్గిపోతాయి అన్నమాట. ఈలోపు పిల్లలకైతే నేను పాలు అయితే మరగపెడుతున్నానండి.
ముందైతే రైస్ అయితే పెట్టాను కదండి, ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయిందండి. రైస్ అయితే వార్చేసాను. ఈలోపు రైస్ని మనము ఏ రైస్లు చెయ్యాలి పిల్లలకి క్యారేజీల్లో కన్నా సరే రైస్ కొంచెం చల్లారబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అది పేస్ట్ లాగా అవ్వకుండా కొంచెం మెతుకుల్లాగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇద్దరికి సరిపోయేటట్టే నేను క్వాంటిటీ అయితే తీసుకొని అన్నం అయితే బాగా చల్లారబెట్టుకుంటున్నానండి నేను.
ఈలోపు పాలు అయితే ఒక పక్క మరుగుతున్నాయండి. ఇంకా ఒక పక్క అయితే నేను బంగాళదుంపలు అయితే ఫ్రై చేస్తున్నాను కదా, ఇంకో పక్క అయితే నేను అంబలు అయితే చేసేస్తున్నానండి. నేనైతే మార్నింగ్ టీ అది తాగేసిన తర్వాత పిల్లల్ని దించేలోపు అంబలైతే తాగుతారనమాట. ఇంకా అందుకని తనకైతే నేను అంబలైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దుంపలు బాగా మగ్గిపోయిన తర్వాత ఫైనల్గా కారం అయితే వేసుకోవాలండి ఇందులోని. ఇంకా కారం వేసుకున్న తర్వాత మనము చల్లారబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇంకా రైస్ ఇందులో వేసుకోవడమేనండి. ఇంకా అంతేనండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒక్కసారి మీరైతే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు కానీ ఇష్టంగా తిన్నారు అని అంటే బంగాళదుంపలు పెడితే చాలా మంచిది కదండి. వీటిలోని కాల్షియం అది చాలా ఎక్కువ ఉంటుంది. పెట్టడం వల్ల అయితే ప్రోటీన్స్ ఇవన్నీ అయితే ఏవైనానండి వెజిటేబుల్స్ పెడితే మంచివే, అందులో పొటాటోస్ పెడితే మాత్రం చాలా మంచిదండి. ఇంకా మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేను ఒక 4-5 దుంపలు అయితే కట్ చేసి అయితే చేశాను అనమాట. నార్మల్గా కర్రీస్ అవి వండి కన్నా ఇలా పొటాటో రైస్ చేస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారని నేను ఎక్కువ ఇలా చేసి అయితే పెట్టేస్తాను అనమాట.
ఇంకా పాలు అయితే మరిపోయండి. పాలు కూడా నేనైతే కట్టాను అనమాట. ఇలా దగ్గర ఉండి మనం పని అది చేసుకుంటూ ఉన్నప్పుడే పాలు పొయ్యి మీద పెట్టుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటానండి. ఎందుకంటే మనం పొంగలేదనుకోని జస్ట్ పక్కకి వెళ్ళి వచ్చేలోపే ఒక్కొక్కసారి పొంగిపోతాయండి. ఇంకా పిల్లలైతే లెగిసి స్నానం అయితే చేసుకున్నారండి ఇద్దరుని. ఇంక ఇద్దరు పిల్లలతోని నేనైతే ఈరోజు 365 ఒత్తులను అయితే తులసమ్మ దగ్గర అయితే వెలిగింపిస్తానండి. మార్నింగ్ లేపుతానని అన్నానండి. పాపం వీళ్ళు కూడా లెగుస్తానని అన్నారు, కానీ మా ఆయన గారు అస్సలు ఒప్పుకోరు అనమాట. నువ్వు చేసుకున్న పూజలేవో నువ్వు చేసుకోవాలి, లేపకు చీకటితోనే. ఇంకా వాళ్ళకి స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అన్ఈజీగా ఉంటుంది, వాళ్ళు సరిగ్గా ఉండలేరు, నువ్వు ఎలాగా చేస్తున్నావు కదా, నువ్వు చేస్తే చాలులే, మేము నలుగురు మా నలుగురివి కలిపి చెయ్యాలా ఏటి అని అంటారండి. కాకపోతే నా సాటిస్ఫాక్షన్ కోసం పిల్లలకైతే వెలిగింపించాలని చెప్పి 365 ఒత్తి అయితే వెలిగింపించాను.
ఇంకా పాపకి జడలు వేసేస్తే ఇంకా పాలు అయితే తాగేసి పొటాటో రైస్ అయితే పట్టుకొని అయితే వెళ్ళిపోద్దండి చిన్న పాప. చిన్న పాప అయితే 11:40కి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి వెళ్ళిపోతుంది అనమాట. తను వెలిగించిన ఒత్తి చూడండి ఎంత బాగా వెలుగుందో. ఇదిగో చూడండి ఎంత బాగా వెలుగుతుందో. ఇంకా ఆలది వేసినానండి. తెల్లవారిపోయేటప్పటికి నెయ్యి దీపం కదండి ఎంత బాగా వెలుగుతుందో అసలు. నార్మల్గా ఆయిల్ వేసింది కన్నా నెయ్యి వేసిన దీపం అయితే చాలా బాగా వెలుగుతుంది అనమాట.
బాయ్.
ఇంకిద్దరికి బాక్సులు అయితే రెడీ చేసి పక్కన పెట్టానండి. లోపు మా పెద్ద పాప కూడా లేచిందనమాట. ఇంకా తను కూడా స్నానం అది చేసుకుంది. ఇంకా తనతో కూడా వెలిగింపించాను. ఈ లోపు మా వీధిలోని ఒకలైతే నాకు తాంబూలానికి అయితే పిలిచారండి. నేను తాంబూలానికి వెళ్ళొచ్చేలోపు ఇదిగో చూడండి పాప బాక్స్ అది పట్టుకొని పాప వెళ్ళిపోవడం అది అయిపోయింది. ఇంకా తాంబూలంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా తినకైతే నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకంటే తిను ఇంకా స్నానం చేసుకుంటున్నారనమాట. గుడి నుంచి రావంగానే టిఫిన్ తినేసి బయటికి వెళ్ళే పని అయితే తినకుందండి. ఇంకా అందుకని చెప్పి ఈలోపు నేను టిఫిన్ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా చపాతీకి అయితే ముద్ద అయితే కలిపి పక్కనైతే పెట్టానండి. ఇంకా వంకాయ జునులు కూర అయితే వండుతున్నానని చెప్పాను కదండి. ఇంకా ఇది సేమ్ మనం వంకాయ బఠానీ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగేనండి. టేస్ట్ అది బాగుంటుందండి, తింటే కూడా చాలా మంచిదండి హెల్త్కి. నార్మల్గా జునులు అనేసి అంటారనమాట వీటిని. చిక్కుడు గింజలేనండి, ఒక రకమైన చిక్కుడు గింజలు అనమాట. మనం మామూలుగా కూర తాలింపు ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకొని వంకాయ బఠానీ కర్రీ ఎలా చేస్తామో సేమ్ అలాగే చేసుకోవాలండి. కార్తీక మాసంలోని ఎక్కువ సోమవారం అప్పుడు ఉపవాసాలు ఉండేటప్పుడు ఈ జునువుల కూర వండుకుంటారు. ఇంకా ఏ రోజైనానండి కార్తీక మాసంలోని ఇది వండుకుంటారనమాట కంపల్సరిగా. కొని అయితే తెచ్చి పెట్టుకొని జునువుల కూర వండుతారండి కంపల్సరిగా. మరి మీకు ఎవరికైనా తెలుసా తెలీదా నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా నిన్నైతే మాధవి అయితే తీసుకొని వచ్చిందండి. ఒరిస్సా వెళ్ళిందనమాట వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి. ఇంకా అక్కడ నుండి పట్టుకొని వచ్చిందనమాట. ఇంకా ఈరోజు వండుదామనేసి వండుతున్నాను. మా ఆయన గారికి ఇలాంటివి ఏమైనా చపాతీలోకి వండితే చాలా ఇష్టంగానే తింటారండి. కాబులి శనగల కర్రీ కానీ లేకపోతే గ్రీన్ పీస్ కానీ అలా ఏమైనా అనమాట. చూడండి నానిపోవడం వల్ల చాలా మెత్తగానే ఉంది. ఈలోపు కూర ఒక పక్క పెట్టానండి. ఇంకా అలాగే మధ్యాహ్నంకి అయితే నేను పప్పుని ఆనపకాయ అయినా లేదు అంటే సాంబార్ లాగైనా ఏదైనా చేద్దామని పప్పు కూడా కుక్కర్ అయితే పెట్టానండి. పప్పు తీసిన తర్వాత అయితే సాంబార్ అయితే చేద్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకని పప్పు ఒక పక్క పెట్టాను. ఇంకా అలాగే కూర అయితే ఒక పక్క అవుతుంది. ఇంకా ఈ లోపు అయితే చపాతీ ముద్ద అయితే కలిపి రెడీగా పెట్టానని చెప్పాను కదండి. ఇంకా చపాతీలకైతే ఇలా ఉండలైతే నేను రెడీ చేసుకుంటున్నానండి నేను.
ఇంకా ఈలోపు మా ఆయన గారు కూడా స్నానం అది చేసుకొని వచ్చి ఇంకా తను కూడా తులసమ్మ దగ్గర అయితే 365 ఒత్తి అయితే వెలిగించమని చెప్పానండి. ఇంకా తను కూడా వెలిగిస్తున్నారనమాట. ఇంకా ఈ కూర అయితే కొంచెం నాకు ఎందుకో వాటర్ ఉన్నట్టు అనిపించి ఒకసారి పొయ్యి మీద అయితే పెట్టానండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే కొంచెం దగ్గర పడిపోయింది అనమాట. ఇలా టిఫిన్ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, గుడి నుంచి రాగానే ఇంకా తినైతే టిఫిన్ అయితే తింటారని రెడీ చేశాను.
ఇంకా ఇప్పుడైతే గుడికైతే బయలుదేరి వెళ్తున్నామండి పంతులు గారికి స్వయం పాక దానం ఇవ్వడానికి అనమాట. మొత్తం అన్నీ రెడీ చేసి అయితే పెట్టాను.
ఇంకా ఈరోజు పాడ్యం రోజు మనం స్వయం పాకదానము అలాగే దీపదానం ఇస్తే చాలా మంచిదండి. మేము వచ్చేటప్పటికైతే 9:30 అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్ పూజ అయితే అవుతుందండి. ఇంకా దీనికి ఈరోజు కొంచెం మార్నింగ్ కొంచెం బిజీగా ఉండడం వల్ల లేట్ అయ్యింది. కాకపోతే గోత్రనామాలు అన్నీ చెప్పి పూజ అయితే మాత్రం చాలా బాగా చేయించుకున్నామండి. నాకైతే మాత్రం ఈరోజు పూజ చాలా బాగా ప్రశాంతంగా అయినట్టయితే అనిపించింది అనమాట. ఇంకా పూజ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పంతులు గారికి అయితే స్వయం పాకం అయితే ఇచ్చి మనకు తోచిన దక్షిణ అయితే తప్పకుండా సమర్పిస్తే చాలా మంచిదండి. ఇంకా అలాగే ధ్వజస్తంభం దగ్గర కూడా దీపారాధన అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత దండం పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. ఇంకా ఇంతేనండి ఈ వీడియో నేను ఇక్కడి వరకే తీసాను అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళాక సాంబార్ చేసి నేను ఈరోజు కొబ్బరి పచ్చడి అవన్నీ చేశానండి. కాకపోతే అదంతా నేను షూట్ చేయలేదండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఏమైనా ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఇంకే వీడియోతో కలుస్తానండి. బాయ్.